శ్రీ గురుభ్యో నమః. సంగీతం అభ్యాసం చేద్దాము అనుకునేటువంటి ఒక ఆసక్తి ఉన్నటువంటి వాళ్లకు అందరికీ కూడా సామవేదం అయినటువంటి సంగీతంలోని ప్ర ప్రథమంగా మాయామాళ గౌళ రాగాన్ని అభ్యాసం చేయిస్తారు పండితులు విద్యార్థుల చేత. అదేవిధంగా ప్రప్రథమంగా సరిగమలు వరుసలు తెలుసుకోవాలి. సారీగామ పాదానీస, సానీదాప మాగారీస అనేటువంటివి ముందుగా తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే హార్మోనియం కానీ కీబోర్డు కానీ ఏదైనా ఒక స్వరం ఉండే సాధనాన్ని తీసుకోవాలి. ఉదాహరణగా కీబోర్డు చూద్దాం. ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు. ఇవి శృతులు. ఒక్కొక్కరి గొంతుకు ఒక్కొక్క శృతి అనేటువంటిది ఉంటుంది. దాన్ని గమనించి మనం ఉపయోగించుకోవాలి. మనము పాడాలంటే మన గొంతుకు ఏ శృతి సరిపోతుందో దాన్ని అభ్యాసం చేయాలి. లేకపోతే మనము పాడకపోయినా మనము నేర్చుకుందాము అనుకూల అనుకున్నప్పుడు ఏదో ఒక శృతిని మనం ఎంచుకొని దాని తర్వాత అభ్యాసపూర్వకంగా అనుభవం పెరిగిన తర్వాత ఇంకొక శృతిలోకి దాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణగా ఒకటిన్నర శృతిలో మనం చెప్పుకుందాం. స రి గ మ ప ద ని స. స రి గ మ ప ద ని స. స ని ద ప మ గ రి స. ఇవి ఏళ్ళు బాగా ఫింగర్స్ మనం చూస్తూ ఉండాలి. స రి గ మ ప ద ని స, స ని ద ప మ గ రి స. దీన్ని మొదటి కాలం, రెండవ కాలం, మూడవ కాలం, నాలుగవ కాలంలో వాయించాలి. ఎలా? ఒకటవ కాలం, రెండవ కాలం, మూడవ కాలం, నాలుగవ కాలం. ఇంకా వేగంగా మనం ముందుగా ఇవే చేయాలి. ఇలా ఒకటవ కాలం, రెండవ కాలం, మూడవ కాలం, నాలుగవ కాలం ఇలా అభ్యాసం చేసిన తర్వాత మిగతావి మనం నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ యొక్క వీడియోని తప్పక చూసి ఇలా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మిగతా విషయాలు వచ్చే వీడియోలో చెప్పుకుందాం.